కరెక్ట్గా ఇంకొక ఏడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై మూడు రోజుల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి ఏం చెప్తారు మీరు?
ఇంత అరాచక పాలన గతంలో ఎక్కడ కాంగ్రెస్ లో ముఖ్యమంత్రులు చేసిన చాలామందిని చూసాము, తెలుగుదేశం చూసాము, తెలుగుదేశంలో ఇద్దరు ముఖ్యమంత్రులు చూసాము. ఎప్పుడు కూడా ఇంత అరాచక పాలన, డైరెక్ట్గా ప్రజల్ని ఇంత ఇబ్బంది పెట్టిన పరిపాలన మనం ఈ గత చరిత్రలో ఎక్కడా చూడాల. ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏ ప్రభుత్వం అయినా ఒక కొంతమంది ప్రజలకైనా ఇబ్బంది కలుగుతుందంటే అటువంటి నిర్ణయాలు తీసుకోరు, డైరెక్ట్గా ఇబ్బంది పెట్టే నిర్ణయాలు తీసుకోరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ముప్పై మూడు వేల ఎకరాలని గత ప్రభుత్వంలో, అది పార్టీ కాదు ప్రభుత్వం, ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి రాజధాని నిర్మాణం చేయాలని చెప్పేసి నిశ్చయించింది. ఆ రోజున అసెంబ్లీలో ఉన్న మీరు ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోవు, యాభై ఎకరాలు యాభై వేల ఎకరాలు ఉండాలని చెప్పింది మీరే. మిమ్మల్ని నమ్మి, అంటే అటు ప్రతిపక్షము ఇటు అధికార పక్షము ఇద్దరూ కూడా అంగీకరించారు కాబట్టి సామాన్యులు కూడా అప్పు చేసో లేకుంటే ఇంకోటి చేసో రాజధానిలో మనకంటూ ఒక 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 వంద గజాలో నూట యాభై గజాలో ఉంటే బాగుపడతాము, మన భవిష్యత్ తరాలు బాగుంటాయి అని అప్పు చేసైనా కొనుక్కున్నారు. ఈ రోజున నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఆరు నెలల్లోనే నేను ఈ రాజధానిని ఇక్కడ నేను కట్టలేను, మూడు రాజధానులు అని చెప్పేసి సెక్రటేరియట్ వైజాగ్లో పెడతాను. సెక్రటేరియట్లో వైజాగ్లో వైజాగ్ పెట్టామంటే రాజధాని తరలించినట్టే. సో దానివలన చాలామంది ఓకే నిన్ను అంటే ప్రభుత్వాన్ని నమ్మి పెట్టుబడి పెట్టిన వాళ్ళు, అట్లాగే రైతులు పొలం ఇచ్చిన వాళ్ళు ఈ రోజున కొన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు. ఇంతకు ముందు ఇటువంటి చర్యలు ఏ ప్రభుత్వం తీసుకోవాలా అంటే ఇది ఒక్క రాజధాని విషయం కాదు, డైరెక్ట్గా ప్రజలు ఇబ్బంది పడతారు అంటే ఏ ప్రభుత్వం కూడా అటువంటి దుర్మార్గమైన చర్యలు ఎప్పుడూ తీసుకోలేదు. ఇది
కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి దీని గురించి కూడా మాట్లాడుతూ ఒక ప్రాంతంలో ఒక వర్గం వాళ్ళు అభివృద్ధి చెందడానికి మాత్రమే రాజధాని ఇక్కడ పెట్టారు, నేను మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి మూడు చోట్ల రాజధాని పెడుతున్నాను అనే మాట మాట్లాడాడు కదా. మరి ఇక్కడ ఒక్క వర్గం ఆ ప్రజలకు మాత్రమే లబ్ధి చేకూరేటట్టు చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి చెబుతున్నారు కదా.
ఏమండి, ఒక వర్గం అంటే ఇప్పుడు మీరు చూస్తే రాజధాని ప్రాంతంలో ఎస్సీ ఎస్టీలు కానీ బీసీలు కానీ ఎక్కువ మంది ఉన్నారు. ఆయన ఒక కులాన్ని టార్గెట్ చేసి చెప్తున్నాడు, అది దుర్మార్గం. ఎవరిని అడిగినా ఈ ప్రాంతంలో ఎవరు అడిగినా అంటే బయట ప్రాంతాలకు తెలియకపోయినా కూడా ఇక్కడ ఇప్పుడు ఎక్కువ ఆ రాజధాని ప్రాంతంలో ఉంది ఎస్సీ ఎస్టీలు బీసీలే, ఓకేనా. అది కూడా అది కన్సిడర్ చేయకుండా దుర్మార్గంగా దుష్ప్రచారం చేసుకుంటా ఈ ప్రాంతం మీద బురద జల్లుతున్నారు.
సరే, ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నేను వచ్చిన తర్వాతే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ కార్యక్రమాలు మొదలైనవి, నేను వచ్చిన తర్వాత మాత్రమే పేదలందరూ సంతోషంగా ఉన్నారు. ఇది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఎజెండా, ఆయన జనాల్లోకి తీసుకెళ్తుంది కూడా ఇదే కదా. మరి నేను ఇచ్చే సంక్షేమ పథకాలతోనే పేద ప్రజలు బతుకుతున్నారనే మాట చెబుతున్నారు కదా.
ఏమండి, సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. ఎలా ఇస్తున్నారు? అప్పు తీసుకొచ్చి సంక్షేమ పథకాలు ఇస్తున్నారు. సపోజ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను, సపోజ్ ఇంటికి లక్ష రూపాయలు ఇచ్చానని చెప్తున్నాడు అనుకోండి. సపోజ్ ఆయన లెక్క ప్రకారం వద్దాం, ఒక ప్రతి కుటుంబానికి లబ్ధి లక్ష రూపాయలు లబ్ధి చేకూరింది అంటున్నాడు. ఈ లక్ష రూపాయలు ఇచ్చి అన్ని రేట్లు పెంచేసావు, ఓకేనా? నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి, ఓకేనా? అలాగే మద్యం రేట్లు విపరీతంగా పెంచావు. సో నువ్వు ఇస్తున్న దానికి నువ్వు తీసుకునే దానికి చాలా డిఫరెన్స్ ఉంది. లక్ష రూపాయలు ఇస్తే అదే రెండు లక్షలకు వాళ్ళకి ఖర్చు అవుతుంది. అది కొంతమంది ప్రజానికం అర్థం చేసుకున్నారు, కొంతమంది ఇంకా అర్థం చేసుకోలేదు దాన్ని. అది ఈ ఎలక్షన్లో దాని ప్రభావం చాలా ఉంటుంది. చాలా మటుకు నేను అనుకోవటం ఒక సిక్స్టీ పర్సెంట్ అన్న అర్థం చేసుకున్నారు ఈ విషయాన్ని అని నేను అనుకుంటున్నాను.
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మాత్రం నమ్మింది దాన్నే, సంక్షేమ పథకాలు మాత్రమే నన్ను గెలిపిస్తాయి, పైన దేవుణ్ణి నమ్మాను, కింద నా లబ్ధిదారులను నమ్ముకున్నాననే మాట ఆయన అంటున్నారు కదా. మరి
మీరు మీరు అన్నదానికి నేను వస్తాను. ఇప్పుడు సంక్షేమ పథకాలు చేస్తున్నారండి. సంక్షేమం అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు. ఎన్టీ రామారావు దగ్గర ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూనే వస్తున్నాం. ఓన్లీ సంక్షేమం అనేది వలన ఈ రాష్ట్రం అభివృద్ధి చెందదండి. రెండు ఉండాలి, సంక్షేమం ఉండాలి, అభివృద్ధి ఉండాలి. ఈయన అభివృద్ధి అసలు ఆయన అభివృద్ధి అంటే ఏంటి? ఆయన ఆయన మొన్న కూడా ఇంటర్వ్యూలో ఇచ్చినప్పుడు ఆయన ఏమంటున్నాడు, ఎంతసేపటికి ఉద్యోగాల గురించి మాట్లాడినా అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే పానీపూరి బళ్ళ వాళ్ళ గురించి, బళ్ళ బళ్ళ వాళ్ళ గురించి, లేకుంటే కూరగాయల మార్కెట్లో వాళ్ళ గురించి, ఇవే సంక్ష ఇవే లేకుంటే ఫిష్ మార్కెట్లో వాళ్ళ అవి అదే ఉద్యోగం అదే సంక్షేమం అంటున్నాడు. వాళ్ళని అంతకు మించి అది ఎదగడానికి ఇష్టపడలే ఆయన. ఆయన ఎందుకంటే ఎందుకు ఎదగకూడదంటే జనాలు ప్రజలు ఎందుకు ఎదగకూడదంటే ప్రజలు ఎదిగారు అనుకోండి, ప్రశ్న వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, ప్రశ్నిస్తారు. ఎప్పుడు వాళ్ళు అదే స్థానంలో ఉండాలి, అదే పనులు చేసుకుంటూ ఉండాలి. వాళ్ళ పిల్లలు అభ్యున్నతి జరిగిందనుకోండి, వాళ్ళు ఆలోచన విధానం మారుతుంది. అందు అటువంటి చర్యలు చేస్తున్నారు. ఇది దుర్మార్గమైన చర్య అండి. ఇది యాక్చువల్గా మీరు రై మీరు కొన్ని నేను ఒక సెక్రటేరియట్ అంటున్నారు విలేజెస్లో కొన్ని మంచి జరిగింది, సెక్రటరీ ఆఫీస్ సెక్రటరీ ఆఫీస్ పెట్టడం కానీ వాటి వల్ల కొంతవరకు నేను మొత్తం నేను దుర్మార్గం అని చెప్పట్లేదు, కొంత అభివృద్ధి నేను విలేజెస్లో చూసా ఈ ఆఫీసెస్ కానీ. కానీ అది అట్ the same time అభివృద్ధి అనేది రోడ్లు వేయటం కానీ, లేకుంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం అంటున్నారు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెడుతున్నారు, కరెక్టే అండి. ఇంగ్లీష్ మీడియం అనేది ఇంగ్లీష్ అనేది గ్లోబలైజేషన్ వలన ఇంగ్లీష్ ఇంపార్టెన్స్ చాలా పెరిగింది, కాదంటలేదు దానికి. కానీ ఆయన ఏం చేస్తున్నారంటే ఇప్పుడు టీచర్స్ క్వాలిఫైడ్ టీచర్స్ ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడగలిగే టీచర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి కదా. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వకుండా నువ్వు కేవలం ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టావంటే దాని ఇంపాక్ట్, దాని ప్రెషర్ టీచర్స్ మీద పడుతుంది, వాళ్ళు సరిగ్గా అర్థం చేసుకోలేరు. అట్లీస్ట్ ఒక ఫిఫ్త్ క్లాస్ వరకు అన్నా ఇప్పుడు తర్వాత ఇంక్రీ గ్రాడ్యువల్గా ఎంచుకు పెంచుకుంటా పోండి, ఓకేనా. అంతేని సడన్గా మొత్తం తెలుగు మీడియం ఎక్కి తీసేసి ఇంగ్లీష్ మీడియం పెట్టడం వలన అటు టీచర్స్ ఇబ్బంది పడతారు, వాళ్ళ వాళ్ళ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, కొంత టైం ఇవ్వాలి. సడన్గా ఏది కూడా ఇంప్లిమెంట్ చేయకూడదండి.
మరి ఇక్కడ చూస్తే కనుక సంక్షేమ పథకాలు చేస్తే కనుక రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అంటూ చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే దాని మీద దాదాపు thirty to forty percent excess నేను చేస్తాను అని చెప్పి హామీలు అయితే కనుక మేనిఫెస్టోలో అయితే చూసాం మనం. మరి ఎలా చూడాలంటారు? మరి ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రం శ్రీలంక కాకుండా సింగపూర్ అవుతుందా అని చెప్పి ప్రధానంగా ప్రతిపక్షాల నుంచి వస్తున్న క్వశ్చన్. మరి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఆయన వయసుకి, ఆయన వయసు యాభై సంవత్సరాలు అనుకోండి, ఆయన ఏ రోజైనా దావోస్ వెళ్ళారా? లేకుంటే ఏదన్నా పెట్టుబడిదారుని కలిశారా? కలిసి ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టమని అడిగారా? ఆయన ఆయన కేవలము ఒక సంక్షేమాన్ని నమ్ముకొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కటమే పరిపాలన అనుకుంటున్నారు. ఆయన వయసుకి ఎంత పరిగెత్తాలంటే అంత పరిగెత్తవచ్చు రాష్ట్రాభివృద్ధి కోసం. ఆయనకున్న ఏజ్కి ఆయనకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, లేకుంటే అతను కొన్న ఇదివరకు ఉన్న అనుభవం కానీ, వ్యాపారంలో ఉన్న అతను అనుభవం కానీ, ప్రపంచం మొత్తం తిరిగి ఈ రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించి పెట్టుబడుల్ని ఆకర్షించే స్తోమత, ఇది శక్తి ఉన్నా కూడా ఆయన కేవలం సంక్షేమాన్నే దృష్టిలో పెట్టుకొని కేవలం బటన్ నొక్కితేనే అదే పరిపాలన అనుకుంటే ఆ పని ఎవరైనా చేయగలుగుతారండి. ఇప్పుడు ఎంతోమంది చేయగలుగుతారు. సామాన్యుని కూర్చోబెట్టినా కూడా ఆ పని, బటన్ నొక్కే పని ఎవరైనా చేయగలుగుతారు.
అంటే ఇందాక మీరు దావోస్ గురించి మాట్లాడారు, దాని గురించి మరి IT minister చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? ఐదు మైనస్ ఫైవ్ డిగ్రీస్ చలి ఉంటుంది అక్కడ, మా హెల్త్ పాడవుతుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
నీకు అంతకంటే అసమర్థ ప్రభుత్వం, అసమర్థ మనిషి మంత్రిని ఎక్కడ చూస్తామండి? ఇంకా అంత అటువంటి మాటలు మాట్లాడితే ఆయన గురించి మనం మాట్లాడలేము. అంత అసమర్థ అసమర్థమైన మినిస్టర్లు ఉన్నారు, అంత అంత అసమర్థమైన నాయకులు ఉన్నారు.
ముఖ్యంగా చూస్తే కనుక ఈ మంత్రులు వైసీపీ నాయకులు వాడుతున్న భాష ఎలా చూడాలంటారు? ముఖ్యంగా కొడాలి నాని కానీ, రోజా కానీ, వల్లభనేని వంశీ కానీ, ఆఖరికి స్పీకర్ తమ్మినేని సీతారాం, వీళ్ళు అంబటి రాంబాబు, వీళ్ళందరూ వాడుతున్న భాషను అసలు ఎలా చూడాలంటారు?
అసలు రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాము, ఎంతో హుందాతరమైన రాజకీయాలు ఉండేవి, గౌరవపరమైన రాజకీయాలు ఉండేవి. ఈ భాష ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతే మనం ఇంత దారుణమైన భాష అనేది వింటున్నాం. ఓకేనా? ఇప్పుడు అసెంబ్లీకి వెళుతున్నామంటే అది ప్రజల సొమ్ము అండి. దాంట్లో ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి వివరించాలి, దాని గురించి మాట్లాడాలి. ఈ బూతులు మాట్లాడడం వలన అసలు దీనికోసం ఒక చట్టం తీసుకురావాలి. మనం పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు, ఆయనతో నేను మాట్లాడినప్పుడు ఆయన ఒకటే మాట అన్నారు, ఇంత దారుణమైన భాష, ఇంత లాంగ్వేజ్ ఇట్లా మాట్లాడితే దానికంటూ ఒక చట్టం తీసుకొచ్చి అలా మాట్లాడిన వాళ్ళని సస్పెండ్ చేయటమా, లేకుంటే వాళ్ళ మీద పెనాల్టీ విధించటమా, ఏదో ఒక చట్టం తీసుకురాకపోతే భవిష్యత్తులో ఇంతకంటే అన్యాయమైన భాష మనం వినవాల్సి వస్తుంది.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఒక పక్కన చెప్తుంది why not one seventy five plus twenty five parliament మొత్తం కలిపి టూ హండ్రెడ్ నేను సీట్లు కొట్టేస్తున్నాను అంటున్నాడు కదా. మరి
అది అసంభవం అండి. ప్రాక్టికల్గా చూస్తే ఆయనకి ఇప్పుడు ప పలా మన రాయలసీమలో పోయినసారి యాభై రెండులో నలభై తొమ్మిది సీట్లు ఆయన గెలుచుకున్నారు, TDP మూడు సీట్లు గెలుచుకుంది. కానీ రాయలసీమ ఓన్లీ ఇప్పుడు కూడా రాయలసీమలో ఆయన పట్టుని నిలుపుకోగలుగుతున్నాడు. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి అక్కడ యాభై రెండులో ఆయనకి ముప్పై సీట్లు రా వస్తున్నాయి, ఇరవై రెండు TDP గెలుచుకుంటుంది. ఇంకా ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు, దక్షిణ కోస్తా మొత్తం TDP కూటమి కూటమి స్వీప్ చేయబోతుంది. సో ఈ రాయలసీమలో ముప్పై సీట్లు రావడం వల్లనే ఆయనకి ఒక అరవై ఐదు నుంచి డెబ్బై సీట్ల వరకు వస్తాయి. ఇది రేపు మీరు జూన్ నాలుగో తారీఖున రిజల్ట్ చూ చూస్తారు.
ఇదే అంటారు ఇక. మరి జగన్మోహన్ రెడ్డి మాత్రం చాలా గట్టిగా చెప్పేస్తున్నాడు కదా, నేను గెలవబోతున్నాను, ఇంతకు మించి సంక్షేమం చేస్తాను, నవరత్నాలు ప్లస్ అంటూ ఒకటి మళ్ళీ మేనిఫెస్టో వదిలేరు కదా.
ఆయన చాలా వర్గాలు ఆయన నుంచి దూరం అయ్యాయండి. ఇప్పుడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన ముఖ్యమంత్రి ఎటువంటి పరిపాలన చేయాలి? ఇంత వయసు అంటే యాభై సంవత్సరాలు అంటే ఆయన కనుక సరైన పరిపాలన చేసినట్టయితే ఇంకో మూడు మూడు ఎలక్షన్స్ ఆయన తప్ప ఇంకొకళ్ళు వచ్చేవాళ్ళు కాదు. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఆయన చేసిన పరిపాలన చూసి చాలా వర్గాలు దూరం అయ్యాయి ఆయనకి. అది మీకు రేపు రిజల్ట్లో ప్రస్ఫుటంగా మీకు తెలుస్తుంది. దానికి
ముఖ్యంగా చూస్తే కనుక ఈసారి నుంచి బెంగళూరు ఎవరైతే గతంలో ఓటింగ్కి దూరంగా ఉన్నారో బెంగళూరు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈసారి వచ్చే అవకాశం ఉందంటారా? అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఈసారి ఓటింగ్కి వచ్చే అవకాశం ఉందంటారా? లేకపోతే వీకెండ్ హాలిడేస్కి వెళ్ళే అవకాశం ఉందంటారా? ఎందుకంటే మీరు ఒక IT employee కాబట్టి.
నేను వారం రోజుల ముందరే వచ్చానండి. నేను అంటూ నాకు పార్టీ కోసం ఏదో ఒకటి చేయాలి నేను అనే ఉద్దేశంతోనే వారం రోజులు నేను చెప్పా. చంద్రశేఖర్ గారు కలిసినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు. లాస్ట్ వీక్ కలిశాను ఆయన్ని. కలిస్తే మీరు ఓటింగ్కి వస్తారండి అన్నాడు. ఓటింగ్ రావటం ఏంటండి, నేను యూఎస్ వెళ్ళాల్సింది కూడా నేను దాన్ని కూడా డ్రాప్ చేసుకున్నాను, పర్సనల్ పని మీద వెళ్ళాల్సింది, ఎలక్షన్స్ అయ్యేంత వరకు నేను ఇక్కడే ఉంటానని చెప్పేసి చెప్పాను ఆయనకి.
అంటే ఈసారి మార్పు వచ్చిందంటారు యువతలో.
ఎస్, గ్యారంటీ ఈ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు ప్రతి ఒక్కళ్ళు, ప్రతి ఒక్క నిజాయితీగా ఆలోచించేవాళ్ళు, ఈ రాష్ట్ర శ్రేయస్సును కోరుకునే వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని గద్దించేంత వరకు నిరంతరం పోరాటం చేస్తారు.